ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube వీక్షకులకి, అలాగే నా మిత్రులకి, శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం తెలుసుకోబోతున్న సబ్జెక్ట్ ఏంటంటే, చాలామంది మిత్రులు నన్ను అడిగింది, డబ్బు సంపాదన నిలబడటం లేదు, సంపాదించిన డబ్బు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత నిలబడటం లేదు, ఏం చేయాలి? దాని గురించే మీకు ఈరోజు ఒక ఉపాయం చెప్పాలనుకుంటున్నాను. మిత్రులందరికీ వినపం ఏంటంటే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఖచ్చితంగా వారికి కూడా ఉపయోగపడుతుందని నా ఉద్దేశం. ఉప్పుతో మనం ఈరోజు అద్భుతమైన తంత్రాలు తెలుసుకుందాం. 2-3 వీడియోలు తెలుసుకుందామండి. ఎందుకంటే షార్ట్ అండ్ స్వీట్గా చేద్దాం అనుకుంటున్నాను. చిన్న వీడియోలు చేస్తాను. ప్రతి ఉపయోగం, ఒక్కొక్క ఉప్పుతో ఏ ఉపయోగం ఉంటుందో ఆ ఉపయోగాన్ని మీకు చెప్తాను. మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఇలా ఉప్పుని కొనుక్కొచ్చుకోండి. కొత్తగా షాప్ నుంచి ఏ రోజునైనా మీరు ఉప్పుని కొనుక్కొచ్చుకోండి. కొనుక్కొచ్చుకున్న తర్వాత అలాగే ఒక కొత్త కుండ, మట్టి కుండని కొనుక్కొచ్చుకోండి. కొనుక్కొచ్చుకొని ఈ మట్టి కుండ నిండా ఉప్పు పోయండి. ఉప్పు అంటే మీకు షార్ట్లో చెప్దామని ప్రయత్నం చేస్తున్నాను. నేను ఆల్రెడీ కొంచెం పోసాను. ఇలా పోయండి. పోసి ఏం చేస్తారంటే, దీని మీద ఒక వైట్ కలర్ పేపర్ పెట్టండి. ఇలా పేపర్ పెట్టండి. అలాగే మీకు జీతం వచ్చిన, వ్యాపారం చేసి వచ్చినప్పుడు, వ్యాపారం చేసిన తర్వాత వచ్చిన డబ్బులైనా సాయంత్రం ఇంటికి తీసుకొస్తాం కదా. అలాగే ఏటీఎం నుంచి మనం పెద్ద అకౌంట్స్ అనుకోండి, శాలరీ వస్తాయి, ఏటీఎం నుంచి డబ్బులు తెస్తాం కదా, ఇలా పెట్టండి. మీకు చూపించడం కోసం నేను పెడుతున్నాను ఇది. ఇలా కొత్త కుండ తీసుకొని దాంట్లో ఉప్పు పోసి, కళ్ళు ఉప్పు, దొడ్డు ఉప్పు, సముద్రపు ఉప్పు, ఈ ఉప్పుని కొత్త కుండలోనే పోయాలి. దాని మీద ఇలా పేపర్ పెట్టాలి. అలాగే డబ్బులు ఎలా పెట్టాలి. ఏంటి ప్రయోజనం? మనం డబ్బులు ఏటీఎం నుంచి తీసుకొచ్చిన తర్వాత అయినా సరే, చేతి నుంచి చేతి మార్పిడి వచ్చినప్పుడైనా సరే, దాంట్లో కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని ఉప్పు మాత్రమే తీసుకుంటుంది. ఎందుకంత విశిష్టత అంటే, సముద్రం నుంచే లక్ష్మీదేవి వచ్చింది, పాల సముద్రం నుంచి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. ఉప్పుతో చాలా తంత్రాలు ఉన్నాయి, రకరకాల ఉప్పు ఉన్నాయి. మీకు ముందు ముందు నేను చెప్తాను అది కూడాను. ఇప్పుడు ఇలా పెట్టి రాత్రి పెట్టేస్తే పొద్దున వరకు ఇలా ఉంచండి. ఉదయాన్నే మీరు తీసుకొని మీ అవసరాల కోసం, ఖర్చుల కోసం, అలాగే ధనాన్ని దాచుకోవడం కోసం ఈ డబ్బును వాడుకోండి, మీరు తీసుకొచ్చిన డబ్బుని. తర్వాత మళ్ళీ ఇది ఏం చేయాలండి, ఉప్పుని ఇలాగే ఉంచాలా, ఏం చేయాలి? ఇలా ఈ పేపర్ని, ఈ కుండని ఇలాగే ఇంట్లో పెట్టుకోండి. ఎప్పుడు డబ్బులు వచ్చినా సరే అలా పెట్టండి. ఇది ఎక్కడ పెట్టుకోవాలి? మీ ఇంట్లో దేవతా మందిరంలో కానీ, ఉత్తర భాగంలో కానీ, ఏదైనా అలమర ఉన్నా సరే అక్కడైనా పెట్టుకోవచ్చు. ఉత్తర భాగం అలమరలో పెట్టుకొని పెట్టుకోండి, చాలా మంచిది. దీనివల్ల లాభం ఏంటి?
ఈ డబ్బులో ఉండే నెగిటివ్ ఎనర్జీ ఉప్పు లాగేసుకుంటుంది. మనకి ఈర్ష్య, అసూయ, ద్వేషం లాంటివి ఏదన్నా ఆ డబ్బులో ఉన్నా ఈ ఉప్పు లాగేసుకొని మనకి మంచి అవకాశాలని లక్ష్మీదేవి ఇస్తుంది. ఇలా చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇది ఒక ఉపాయం. ఇది మీరు ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా మనకి మంచి ఉపయోగం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఉప్పు గురించి మరొక విషయాన్ని మనం తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇది ధనం నిలబడడానికి ఈ ఉపాయం. నెక్స్ట్ వీడియోలో ఇంకో ఉపయోగం గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.